నాన్ నైట్ డ్యూటీకి పోయినప్పుడు రాత్రి ఎవడెవడు వస్తుండాడు ఇంట్లోకి? అంత తీట ఉన్నప్పుడు నన్ను పెండ్లేంటి చేసుకున్నా? ఈ పొద్దు నైట్ డ్యూటీకి పోను, వాడెవడో చెక్ చేస్తాను.
చామంతి పువ్వా పువ్వా.
ఎన్ని రోజులు నడుస్తుంది భాగవతం చెప్పు. ఎన్ని రోజులు వెళ్ళి నేను లేనప్పుడు అలా వస్తున్నావు మా ఇంటికి? ఈ రోజు నీ చావు నా చేతిలో. రంకు మొగుడు ఈడొక్కడేనా? ఇంకా ఎంతమంది ఉన్నారు చెప్పు.
నేను దాని రంగమోని కాదన్నా, ఈ ఊళ్ళో సర్పంచ్ పోటీ చేసిన, అందుకే ఎలక్షన్ కోసం ఓట్లు అడుక్కోవడానికి వచ్చిన. ఓటుకి 500 అన్న, పట్టు తీసుకో నీది 500, మీ భార్య 500 అన్న. దండం నాయన.
లే ఆగలే, ఓట్లు అడుక్కున్నీకి వచ్చినోడు పూలేంటికి తెచ్చేవే?
అన్నా, నాది బంతి పూలు గుర్తన్నా, దీనికే ఓటేనా, దండం పెడతా స్వామి.
సారీ బంగారం, నిన్ను అపార్థం చేసుకున్నా.
అమ్మ కొడుక, టైంకి ఎలక్షన్ కూడా బతికిపోతే అంటే సంపాడేస్తున్నాడు. ఆంటీ లవర్స్ జాగ్రత్తరా.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.